నమస్తే అన్న.
పల్లవి ప్రశాంత్ అరెస్ట్ పై ఎలా అనిపిస్తుంది మీకు?
అరెస్ట్ పోయి అంటే కామన్ మ్యాన్ విన్ అవ్వడం ఎవరికి ఇష్టం ఉండదు కదా!
ఎందుకని
అంతే ఇప్పుడు విన్ అయినంత ఆనందం ఆ అన్నలో లేకుండా పోయింది కదా తమ్ముడిలో పాపం.
అదే ఎందుకు చేస్తున్నారు అలా?
ఎందుకంటే పల్లవి ప్రశాంత్ అని కామన్ మ్యాను. రైతులకు చేస్తానన్నాడు. అది నిజంగా చెప్పాలంటే మేమైతే చాలా బాధ అనిపించిందన్న. ఎందుకంటే మా విన్ అయినప్పుడు చాలా హ్యాపీ ఎంత ఫీల్ అయ్యామో, ఆయన అరెస్ట్ అయ్యాక చాలా బాధ అనిపించింది.
ఇప్పుడు అరెస్ట్ అయినందుకు మీ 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 ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? అంటే అరెస్ట్ చేసారు కదా, ఎందుకు చేసారు అంటే
అరెస్ట్ ఎందుకు చేయాలి అసలు? ఫ్యాన్స్ చేసిన దానికి ఆ తమ్ముడిని ఎట్లా అరెస్ట్ చేస్తారు?
అయినా ఫ్యాన్స్ అయినా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్సే చేసినాడని గ్యారెంటీ ఉందా?
అంతే కదా! ఆ! ఎవరు చేపిచ్చారో వెనకాలుండి.
లేదు కదా. ఎవరు చేసినారో
అది చేయడం మానేసి, ఆ తమ్ముడిని తీసుకుపోయి జైల్లేసి అమ్మ, నాన్న వాళ్ళ అక్క ఎంత బాధపడింది మేము వీడియోలు అన్నీ చూసినాం. అంతే కదా! ఇప్పుడు ఆయన గెలిచాడన్న ఆనందం లేకుండా పోయింది కదా!
నాకు తెలిసి అమర్దీప్ ఫ్యాన్సే చేసి అట్లా తన మీద కేసు పెట్టిండ్రు.
అదే చేసుంటారు.
అమర్దీప్ ఫ్యాన్సే మొత్తం చేసిండ్రు. ఈయన పల్లవి ప్రశాంత్ హ్యాపీగా గెలిచి బయటకు వచ్చినందుకు హ్యాపీతో ఉంటారు కానీ దాడి చేయాలనేసి ఎవరికి ఉండదు.
అది కావాలనే చేశారన్న.
ఇది కావాలని చేసిండ్రు, ప్రశాంత్ను బాధ పెట్టడానికి చేసిండ్రు
ప్రశాంత్ అయితే ఏం తప్పు లేదు నాకు తెలిసిన వరకైతే.
అంటే
మొత్తానికి.
పాపం ఒక కామన్ మ్యాన్ విన్ అవ్వడం అనేది ఎవరికీ ఇష్టం ఉండదు.
ఇప్పుడు పోలీసులు చెప్తున్నారు కదా, ఏమండి ఇప్పుడు పోలీసులు చెప్తున్నారు కదా, ఏమంటున్నారు అంటే పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఫ్యాన్స్ ఇదంతా చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు.
అదే ఒక సెలబ్రిటీ విన్ అయ్యుంటే హ్మ్. హ్మ్. ఎందుకు చేస్తారు ఫ్యాన్స్? చెయ్యరది.
దానికి మీ మీ స్పందన ఏంటి?
ఇప్పుడు మేము పల్లవి ప్రశాంత్, శివాజీ అన్న ఫ్యాన్స్. మేము చేసినామా?
ఓకే,
ఆ రోజు ఎపిసోడ్ చూసి నాకు చాలా కోపం వచ్చి నేనే లైవ్ వీడియో పెడదాం అనుకున్నా. శోభ సారీ అమర్దీప్ గెంటుకుంటా తీసుకెళ్ళాడు కదా!
అవును.
ఒక టాస్క్ అయిన తర్వాత ఆ రోజు నేనే లైవ్ పెడదాం అనుకున్నా. కానీ ఎందుకులే వాళ్ళు లోపల చేస్తారు అట్లా బయటకు వచ్చాక అంతా ఒకటి అవుతారని. వాళ్ళు వాళ్ళు కాదు, ఇది కావాలనే చేశారు మొత్తానికి. ఒక్క నిమిషం మాట్లాడు.
అమర్దీప్ ఫ్యాన్సే చేసినారు మొత్తానికైతే. పల్లవి ప్రశాంత్ వాళ్ళ వల్ల అయితే ఏం చేయలేదు. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ చేసింటే హ్యాపీగా ఎందుకు ఫీల్ అవుతారు? ఏ దానికి చేస్తారు?
నిన్న బోలే గారు స్టేషన్ దగ్గరకు వచ్చారు పల్లవి ప్రశాంత్ కోసం.
అవును,
కానీ శివాజీ గారు అట్లీస్ట్ ఒక స్టేషన్ కాడికి కూడా రాలేదు కదా. బిగ్ బాస్లో సపోర్ట్ చేసిన శివాజీ గారు బయటకు వచ్చిన తర్వాత ఎందుకు సపోర్ట్ చేయట్లేదు?
వస్తాడు అన్న, పక్క వస్తాడు. ఎందుకు రారా?
అవును, ఎవరు కూడా సపోర్ట్ చేస్తున్నారు అట్లేరు, ఒక బోలే తప్ప ఎవరు.
శివాజీ అన్న దిగాడంటే మాత్రం 5 నిమిషాలు ప్రశాంత్ బయట ఉంటాడండి ఓపెన్ గా చెప్పాలంటే. ఆ శివాజీ అన్న రాకనే ఆయన లోపల ఉన్నాడు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా వచ్చాడు కదా, పవన్ కళ్యాణ్ లాయర్ తీసుకొని వచ్చాడు ఏకంగా. మరి తప్పు ఉంటే ఎందుకు వస్తాడు ఆయన కూడా?
శివాజీ గారు బిగ్ బాస్లో ఉండి ప్రజల హైప్ కోసమే పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేశారు, బయటకు వచ్చిన తర్వాత సపోర్ట్ చేయట్లేదని చాలా మంది అంటున్నారు.
లేదు లేదు అస్సలు కాదు. అలా అనుకుంటే స్టార్టింగ్ రోజులోనే చెట్టు తీసుకుని వచ్చినప్పుడు తేజ ఒక మాట అన్నాడు, ఏంటి చెట్టు తెచ్చావు ఎక్కడ పెడతావు అన్నప్పుడు అప్పుడు శివాజీ అన్న ఏమన్నాడు, వెళ్ళేటప్పుడు చెట్టుతో పాటు కప్పు కూడా తీసుకుని పోతాడు అన్నాడు.
దాని మీద మీ అభిప్రాయం?
అది చూసారా మీరు? మేము బిగ్ బాస్ ఫ్యాన్స్ కాబట్టి ఫస్ట్ నుంచి ఫాలో అయ్యామన్నమాట. అట్లా ఏం లేదు కానీ ఇది కావాలని చేశారు. మీరు అందరూ ఏం చేస్తారంటే పాపం ప్రశాంత్ది ఏం తప్పు, మాకు చూస్తున్న వరకు అయితే తప్పు లేదు, త్వరగా బయటకు రావడానికి మీ మీడియా సపోర్ట్ చేస్తే వస్తాడు అంతే.
ఒకవేళ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్సే చేసింటే, కానీ ఆయన లోపల ఉన్న ఆయన తప్పు చేయలేదు కదా, ఆయనను అరెస్ట్ చేయడం వరకు ఎంతవరకు న్యాయము?
కానీ చాలా
అది న్యాయమా? అన్యాయమే కదా. ఎందుకు ఆయనను ఇప్పుడు లోపలేసిండ్రో అర్థం కాలేదు.
పల్లవి ప్రశాంత్ అయినా అమర్దీప్ అయినా శివాజీ అయినా వీళ్ళందరి అభిమానులు కలిస్తే బిగ్ బాస్ అభిమానులే కదా, వాళ్ళని ఎందుకు అనట్లేరు మరి?
అవును,
అభిమానులు చెయ్యరన్న ఎప్పుడైనా గాని.
కావాలని ఇప్పుడు పల్లవి ప్రశాంత్ గెలిచాడు కదా, అతన్ని బాధ పెట్టాలి.
అభిమానులు ఎందుకు చేస్తారు? ఇప్పుడు మనం అభిమానమే. మాకు అభిమానమే. ప్రశాంత్ అన్న, శివాజీ అన్న ఆళ్ళ గేమ్ బావుంది. యావరు గేమ్ వీళ్ళందరి గేమ్ బావుంది. అమర్దీప్ చేసింది కూడా తప్పే. కానీ అయినా కూడా మనం బిగ్ బాస్ ఫ్యాన్స్‌గా మనం అలా చెయ్యము. అది తప్పది. ఎందుకంటే మనం చూసాం, ఎంటర్‌టైన్‌మెంట్ అయ్యాం. ఎవరు ఏంటని వాళ్ళ క్యారెక్టర్ చూసాం అంతవరకే. అంతకు మించి మనం వెళ్లి కార్లు పగలగొట్టి అవి పగలగొట్టం కదా! అది తప్పు, అది కావాలని చేపిచ్చారు అది. మాకైతే అదే అనిపిస్తుంది. మరి మీ మీడియా వాళ్ళ సపోర్ట్‌తో ఆయన మీద తప్పు లేదని మీరు ప్రూవ్ చేయాలి.
నిర్దోషిగా బయటకు వస్తారని నమ్మకం ఉందా మేడం?
వస్తాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన నాకు తెలిసి ఆ తమ్ముడు తప్పైతే ఏం లేదు. మాకు తెలిసిన వరకు.
ఓకే.
ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ ఒక రైతులా ఎళ్ళాడు. అదే రైతులా వచ్చాడు. ఎక్కడ తప్పు చేశాడు ప్రశాంత్? చేయలే కదా! అట్లా.
సో అభిమానులకు ఏం చెప్తారు ఇటువంటి సిచ్యువేషన్ నెక్స్ట్?
అభిమానులకైతే అది చేసిందైతే అభిమానులైతే కాదు. మాకు తెలిసిన వరకు అది చేపిచ్చారు. ఏ అభిమానులైనా ఒకవేళ అలా చేసి ఉంటే దయచేసి మీకు ఏమంటారు, ఇష్టం, అభిమానం, ప్రేమ ఉంటే వాళ్ళ కోసం ఫుడ్ డొనేట్ చేయండి. బ్లడ్ డొనేట్ చేయండి. ఇప్పుడు ఎంత పాపం చలిలో దుప్పటి లేక పాపం తిండి లేకున్నారు. వాళ్ళ పేరు మీద ఒక మీకు చేతనైంది ఒక రూ. 1000 మేము అట్లా చేస్తాం. పవన్ కళ్యాణ్ బర్త్‌డే వచ్చిందంటే మేము చేసేది చేస్తాం. ఎందుకంటే మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాబట్టి. అలా మీ చేతనైంది మీకు రూ. 1000 అంటే రూ. 1000 రూ. 100 బెడ్‌షీట్ తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వండి. చలిలో కప్పుకుని పడుకుంటారు. అంతేగాని వాడి కారద్దాలు, వీడి కారద్దాలు పగలగొడితే ఏమైతది? ఏం కాదు కదా! ఇప్పుడు మేము ఫ్యాన్సే కాదంటలే. మేము పవన్ కళ్యాణ్ బర్త్‌డే వస్తే మేము చేస్తాం. అది పబ్లిసిటీ కోసం కాదు. మా అభిమానం కోసం. అంతే, ఎవరైనా అంతే కదా! అంతేగాని పగలగొట్టడం అనేది అది ఫ్యాన్స్ అనే, అందుకే నేను అంటున్నా ఫ్యాన్స్ కాదది.
ఓకే.
ఇంకొకటేంటంటే ఇంకొకటి నేను చెప్దాం అనుకుంటున్నాను. నిజంగా నాకు అది వీడియో చూసాక చాలా ఏడుపొచ్చింది నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు అదే ఒక సెలబ్రిటీ జరిగుంటే ఎన్నో జరిగినాయి మరి అలా అంటే. అంటే పెద్దోళ్ళు నేను తప్పుగా మాట్లాడట్లేదు. ఒక చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయినప్పుడు అంతెందుకు లాస్ట్ టైం అదే ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ కానప్పుడు ఎన్నో జరిగినాయి. అవునా? మరి అప్పుడు ఎందుకు వాళ్ళ మీద కేసు లేకుండా ఈ చిన్న ఈ ప్రశాంత్ మీద వేశారు అనేది పాయింట్ పట్టుకోవాలి కదా! ఇప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వీళ్ళ మీద వెయ్యరు కదా కేసులు. వాళ్ళు లోపలేయలేదు కదా ఇలాంటివి జరిగినప్పుడు. ఇప్పుడు టికెట్స్ దొరకకపోతేనే కుర్చీలు కొట్టొస్తారు. మరి అప్పుడు ఎందుకు వేయలేదు కేసులు? ఇప్పుడు ప్రశాంత్ మీద ఎందుకు వేశారు? పాయింటే కదా అన్న నేను మాట్లాడింది. అంటే వాళ్ళకు ఒక న్యాయం, చిన్నగా పైకి వచ్చిన వాళ్ళకి ఒక న్యాయమా?
అవును, ఆర్టీసీ.
శివాజీ అన్న సపోర్ట్ చేశాడు ఎందుకంటే చిన్నగా వచ్చిన వాళ్ళకే సపోర్ట్ చేస్తుండ అన్న. నేను ఆ శివాజీ అన్న బయటకు వచ్చాక ఆయన ఇన్స్టాగ్రామ్ చూస్తే అందరు తక్కువ ఉన్న వాళ్ళకి అన్న ఫాలో అవుతుండు, బర్రెలక్కకి వాళ్ళ వీళ్ళకి. ఎందుకంటే ఎప్పుడో చిన్న స్థాయి వాళ్ళకి ఆయన సపోర్ట్ చేస్తున్నాడు. అలా చెయ్యాలి తప్ప పాపం కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళు నువ్వు ఎట్లా లోపలేస్తారు? అది రాంగ్ కదా. అదొకటే చెప్దాం అనుకున్నాను, అదే మెయిన్ పాయింట్ చెప్పేసాను అంతే. ఎందుకంటే పాపం మా అబ్బాయి ఆ తమ్ముడు విన్ అయ్యాడన్న ఆనందం లేదు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి లేదు, ఈ అబ్బాయికి లేదు. ఎంత ఏడుస్తున్నారు పాపం వాళ్ళ అమ్మా నాన్న. వాళ్ళ అమ్మా నాన్న చూసన్న బాధ అనిపించలేదా?
అదేంటది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకుని వెళ్ళిపోయాడు, పారిపోయాడు అన్నాడు. నిన్న మొన్న ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు, పొలం దగ్గర కూర్చున్న ఒకటి, ఇంట్లో కూర్చున్న ఒకటి. ఎందుకంటే తప్పు అది. ఒక కామన్ మ్యాన్కి వచ్చిన బతకనియరా జనాలు? తప్పు కదా అన్నది. కామన్ మ్యాన్లే సపోర్ట్ చేయాలి. ఎందుకంటే రేపు మీలో ఎవరైనా వెళ్ళొచ్చు, అంతే కదా. ఎవరమైనా ఒక పొజిషన్కి రావాలనే కదా ట్రై చేసేది. ఆ పొజిషన్ వాళ్ళకి ఇవ్వాలి కదా. ఇంకా కిందకు తొక్కేస్తే ఇంకొకటికి ఉంటుందా? అరే ఇంత చేసిండు ఈయననే లోపల ఇట్లా చేసిండు కదా, రేపు మాకు పోతే మాకుంటుందని భయం ఉండదా? ఒక టాలెంట్ ఉన్నవాడు పైకి వస్తాడా? రాడు కదా. అది నేను చెప్పేది, అంతే తప్ప వేరేది ఏం లేదు.
బిగ్ బాస్ మేనేజ్మెంట్కి ఏం చెప్తారు మేడం?
బిగ్ బాస్ మేనేజ్మెంట్ అంటే వాళ్ళ తప్పేం లేదన్న, బయట చేపించిన వాళ్ళు తప్పు. వాళ్ళు వాళ్ళు చేసేది, వాళ్ళు లోపల తీసుకుపోయారు, ఆడిచ్చారు, వాళ్ళకి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చారు, బయటకు పంపించారు.
అంటే బిగ్ బాస్ మేనేజ్మెంట్ వాళ్ళు బయటికి వెళ్తున్నప్పుడు సెక్యూరిటీ పరంగా ఇచ్చే ఛాన్సెస్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా?
ఎందుకు లేదు సెక్యూరిటీ? సెక్యూరిటీ ఉంది. ఈ మధ్యలో చేసిన వాళ్ళు తప్పు, వాళ్ళది లేదు వీళ్ళది లేదు, ఎవరికి తప్పు లేదు. ఈ మధ్యలో ఏదైతే క్రియేట్ చేసి పాపం ఈ అమ్మాయిని కిందకి డౌన్ చేశారో వాళ్ళది తప్పు. ఇప్పుడు ప్రశాంత్ చెప్పాడా అద్దాలు పగల కొట్టు నువ్వు, నా మీద వాడు అమర్దీప్ రెచ్చిపోయాడు వీడు అలా అంటే మరి ప్రశాంత్ మీద రెచ్చిపోయిన వాళ్ళు అందరినీ పగలగొట్టాలి కదా. అమర్దీప్ ఎందుకు పగలగొట్టారు? అక్కడ అమర్దీప్కి ప్రశాంత్కి పడలేదు కాబట్టి. అర్థమైందా? అదే పాయింట్. అదే అనుకుంటారు. అంటే అర్థమైతే అలా అనుకుంటారు, లేదంటే ఇప్పుడు ఎనిమిస్ ఉంటారు. ఇప్పుడు మనలాగా మాట్లాడే ఉంటారు, ఇలా ఉంటారు. అది వాళ్ళ మనసు ఏముంది.
పోలీస్ ఒకటే సపోర్ట్ చేస్తారు కదా, మిగతా వాళ్ళు ఎవరు?
బోలే అన్న అయితే నిజంగా బోలే అన్న గురించి మాట్లాడాలనుకున్నాను. బోలే అన్న బిగ్ బాస్లు ఉన్నంత వరకు ఇచ్చి పడేశాడు అసలు. ఖచ్చితంగా అన్న సపోర్ట్ చేస్తాడు. అదంతా అవసరం లేదు. శివాజీ అన్న వచ్చాడంటే బయటకు వచ్చేస్తాడు. 14 డేస్ రిమైండ్ వేశారు కదా, మేబీ మరి 14 డేస్ వరకు బెయిల్ వస్తుందో రాదో అనేది చూడాలి. అట్లా
నాగార్జున గారి సపోర్ట్ ఉంటుందా మేడం?
ఉండొచ్చు, ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ కదా, మేబీ ఉండాలని మేము అనుకుంటున్నాం. మరి ఏమవుతుందో చూడాలి.
Okay
okay
so Nagarjuna first నుంచి సపోర్ట్ చేస్తున్నారు.
చేస్తున్నారు అంటే మరి ఈయన కష్టపడి వచ్చిండు కదా ఈ తమ్ముడు.
సో ఇప్పుడు ఈ టైంలో సపోర్ట్ చేస్తారా? ఈ టైంలో సపోర్ట్ చేస్తారా?
చేస్తే ఆయన ఇంకా హైప్ అవుతాడు, చేయకపోతే ఇంక మనం ఏం చెప్పలేం. ఆయన అలా అని మనం మాట్లాడేంత వాళ్ళం కాదు. ఎంతైనా నాగార్జున గారు ఆయన కింగ్, ఆయన
ఇప్పుడు సపోర్ట్ చేయకపోతే బిగ్ బాస్ 8 పరిస్థితి ఏం కావచ్చు ఫ్యూచర్లో?
ఉన్నదుడు, ఆయన నవ్వుతున్నారండి ఒక అమ్మాయిలో ఒక బాణాలు దింపిన ఆయన.
హీరో మా హీరో.
మరి
ఫ్యూచర్లో బిగ్ బాస్ 8 పరిస్థితి ఏంది ఇప్పుడు సపోర్ట్ చేయకపోతే?
ఇప్పుడు కనుక అన్న ఒకటి చెప్తున్నాను నేను, బిగ్ బాస్ ఇప్పుడు ఈ పల్లవి ప్రశాంత్కి ఏదైతే సపోర్ట్ చేయకపోతే రేపు కామన్ మ్యాన్ రావడానికి భయపడతాడు. అవునా కదా? పాయింట్ అయినా అంతే కదా. ఇప్పుడు రేపు కూడా ఒకవేళ కామన్ మ్యాన్ విన్ అయితే ఇదే సిచ్యువేషన్ రాదని గ్యారంటీ ఏంటి? అట్లా.
Okay ma'am, thank you.
Thank you.
అంటే బ్యాక్ గేట్ నుంచి కాకుండా మళ్ళీ ముందు గేట్ నుంచి వచ్చినారు కదా, అదే ప్రాబ్లం అంటున్నారు పోలీస్ వాళ్ళు. కానీ
బ్యాగ్ ఏంటంటే ఆ రోజు క్రౌడ్ ఎంత ఉందో చూసారా అక్కడ?
అదే వెళ్ళిపోమంటే కూడా మళ్ళీ రిటర్న్ వచ్చిండ్రంట కదా.
వెళ్ళిపోమ్మంటే పాపం అంత వేల మంది ఫ్యాన్స్ వచ్చారు, వాళ్ళకి కనీసం హాయ్ కూడా చెప్పకపోతే వాళ్ళు ఎంత బాధపడతారు. మేము వీడియోలు అన్నీ చూస్తూనే ఉన్నాం.
ఒకవేళ అది గ్రౌండ్లో చేసుకోవచ్చు కదా అని వాళ్ళ అభిప్రాయం.
వైజాగ్ నుంచి, అనంతపురం నుంచి, ఇంకెక్కడెక్కడి నుంచో వచ్చారు. కనీసం వాళ్ళకి మొహం చూపించకపోతే అప్పుడు ఎలా వేస్తారు హెడ్లైన్స్? ఫ్యాన్స్ వచ్చినా పట్టించుకొని పల్లవి ప్రశాంత్ గర్వంతో వెళ్ళిపోయిన పల్లవి ప్రశాంత్ అని వేస్తారా ఏరా?
అంటే కొద్దిగా ఇప్పుడు అలా
ఖచ్చితంగా వేస్తారు కదా. అంటే ఇట్లా చేస్తే ఇట్లా, అట్లా చేస్తే అట్లానా? కాదు కదా.
ఒకవేళ అలా ఉండింటే ఇప్పుడు అట్లా ఉండకుండా కదా బాగుండేది కదా అని పరిస్థితి.
ఏంటి బ్రో అట్లా ఉండకుండా అంటే ఫ్యాన్స్కి ఇప్పుడు వచ్చిన వాళ్ళకి హాయ్ చెప్పడం చెప్పకుండా ఎట్లా పోతాడు?
అంటే గెలవని అమర్దీపే మెయిన్ గేట్ నుండి వచ్చినాడు, గెలిచిన పల్లవి ప్రశాంత్ బ్యాక్ గేట్ నుండి వెళ్ళాలా?
అంటే వేరే గ్రౌండ్ ఏదైనా చూసుకొని సపరేట్ ఒకవేళ ఛానల్ ఉంది కదా, ఫోన్ అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేసింటే బాగుండే కదా అని, ఇంతోటి అనేది బాధ ఉండకుండా కదా అని, అంటే అందరికీ బాధ అనిపిస్తుంది ఎందుకంటే.
అట్లా ఎందుకు? ఇప్పుడు అంతమంది దూరం దూరంకెళ్ళి వచ్చిర్రు. వాళ్ళు ఎంత బాధపడతారు? అది తప్పు కదా! ఇప్పుడు అలా అనుకుంటే మరి అందరిని ఆ గేట్ నుంచే పంపాలి. ఈ గేట్ నుంచి ఎందుకు పంపాలి? పాయింటే కదా! అందరి నుంచి అదే పంపాలి కదా! ఇప్పుడు అందరికీ ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు నా ఫ్రెండ్ ఎవరైనా కనిపిస్తే హాయ్ చెప్తే నేను చెప్పకుండా వెళ్ళిపోతే ఎట్లుంటది వాళ్ళకి?